తెలంగాణలో విచిత్ర పరిస్థితులు నెలకొన్నాయి. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం గేట్లు తెరవడం ఏంటి, ప్రతిపక్ష నాయకులందరూ వచ్చి ఆ పార్టీలో చేరడం చూస్తే రాజకీయాలు ఇంత ఘోరంగా ఉంటాయని అనిపిస్తున్నాయి. అయితే పార్టీలో చేరిన ప్రతిపక్ష నాయకులు చేరిన వెంటనే వారికి పదవులు ఇవ్వడం చూస్తే, వారికి ప్రాధాన్యత చూస్తే 10 సంవత్సరాలు కష్టపడిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, గ్రామ, మండల, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకులు పార్టీ కోసం 10 సంవత్సరాలు ఎన్నో కష్టాలు పడి తన డబ్బును, తన సమయాన్ని, తన కుటుంబానికి వెచ్చించాల్సిన సమయాన్ని పార్టీకి వెచ్చించి కష్టపడ్డ నాయకులను వదిలేసి ఒకరిలో పార్టీలో చేరిన అధికారాన్ని చూసి చేరిన నాయకులకు పదవులు ఇవ్వడం, వారిని గౌరవించడం చూస్తే కష్టాల్లో ఉన్న పార్టీకి సేవ చేసిన కార్యకర్తలు మనకు ఏం వస్తుంది, మనం రానున్న రోజుల్లో పదవులు పొందుతామా పొందమా, మన భవిష్యత్తు ఏంటి అని ఆందోళన చెందుతున్నారు. ఈ పరిస్థితులే ఇలా ఉంటే ఏదైనా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ కోసం కష్టపడే కార్యకర్తలు ఉండరు. ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ గొడుగున చేరి ఉంటే సరిపోద్ది, కష్టకాలంలో ఉన్న పార్టీకి మనం సేవ ఎందుకు చేయాలనే అభిప్రాయం కార్యకర్త వస్తుంది. ఇది రాజకీయాలకు మంచి ఇది కాదు. మీరు ఏమంటారో కింద కామెంట్ చేయండి.